పాప ఎలా చూడండి. ఏమైనా ఉందా?
కుమార్ కూడా పెట్టమంటండి.
కాదు, ఇప్పుడు ఆగు, మళ్ళీ ఏమైనా ఉందా ఇంకా?
చాలే.
బాబు.
ఒకళ్ళు ఒకటి ఇచ్చి తీసుకుంటే బాగుంటుంది ఫోటో.
దగ్గు, జలుబు సమస్యలు, ఎముకల బలహీనతలు.
బాబాయ్, ఆ ఫోటో కూడా పాస్ ఫోటో కూడా.
దగ్గు, జలుబు సమస్యలు, ఎముకల బల ప్రశాంత్ కుమార్ గారు ఆహ్వానించేవారు దైవజనులు బర్రె శాంతి గారు. సెప్టెంబర్ 2024 శుక్రవారం ఉదయం 8 గంటల ఫిబ్రవరి వరకు అందరికీ 13 సెప్టెంబర్ 2024. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
మన దైవజనులు దుర్గా కాలనీలో పాస్టర్గా పనిచేసి బర్రె ఆనందరావు గారు దేవుని యందు మృతి పొందారు కాబట్టి వారి కుమారులు ప్రశాంత్ కుమార్, విజయలు కలిపి దుర్గా కాలనీలో గల ఈ దళితవాడలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ మెడికల్ క్యాంప్కి అనేక మంది ప్రజలు, రాజీవ్ కాలనీ ప్రజలు, దుర్గా కాలనీ ప్రజలు, అంబేద్కర్ కాలనీ ప్రజలు, ఇందిరా కాలనీ ప్రజలు అందరూ వచ్చి ఈ క్యాంపుని వినియోగించుకున్నారు. మన డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ల చేత ఈ క్యాంపు నిర్వహించబడుతుంది. బీపీ, షుగర్ కూడా ఫ్రీగా చూస్తున్నారు. టీబీ పేషెంట్లు కూడా చూస్తున్నారు. ప్రత్యేకంగా షుగర్, బీపీ ఉన్న పేషెంట్లు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చూస్తున్నారు. మరి ఇటువంటి క్యాంపు మరి ఈ ఏరియాలో పెట్టడం చాలా మన అదృష్టం. ఎందుకంటే కుమారులు దైవజనులు బర్రె ఆనందరావు గారి కుమారులు ఈ యొక్క మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి మా గ్రామం తరపున మా గ్రామ పెద్దలమైన మేము వారిని ఎంతో అభినందిస్తున్నాం. కానీ నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఎంతో ఆశీర్వాదకరమని మన బైబిల్లో ఉంది. అందుచేత ఈ క్రమంలో కూడా నీతిమంతుగా ఉన్నటువంటి బర్రె ఆనందరావు గారి దైవజనులు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నారు నమ్ముచు వారి కుమారులు చేసినటువంటి ఇలాంటి అద్భుతమైన సేవని మనందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘ పెద్దలు ఏనిపల్లి అప్పారావు గారు, బుచ్చిరాజు గారు, గొల్ల బాబ్జీ గారు, చిరుకూరి నాగరాజు గారు, అలాగే యూత్ వారు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ముగించుకొని ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాయకరావుపేట స్థానిక దుర్గా కాలనీలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రార్థన మందిరం సంఘ కాపర్లు దైవజనులు ఆనందరావు గారు, బర్రె ఆనందరావు గారు అకాల మరణానికి మేము చింతిస్తున్నాం. దానికి జ్ఞాపకార్థంగా ఒక సంవత్సరం అయింది. ఫస్ట్ జ్ఞాపకార్థంగా వారి యొక్క కుమారులు విజయ్ అలాగే ప్రశాంతులు కలిపి ఈ యొక్క దళితవాడలో, ఎందుకంటే ఈ యొక్క చర్చిలో ఉన్నటువంటి అందరూ కూడా అంతా దళితులండి, ఎక్కువ బాగా లేనివారు. అలాగే వాళ్ళకి నిజంగా వాళ్ళకి ఏదైనా సరే సమస్యలు సరే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకునేటువంటి కెపాసిటీ లేని వ్యక్తులు. ఈ యొక్క ఆనందరావు గారి జ్ఞాపకార్థం డాక్టర్ సాంబమూర్తి గారి ఆధ్వర్యంలో అనకాపల్లి రిటైర్డ్ MBBS doctor గారు అయినా మంచి సీనియర్ డాక్టర్ గారు ఈ యొక్క సాంబమూర్తి గారు డాక్టర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మన స్థానిక దుర్గా కాలనీ చర్చిలో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. అలాగే మొన్న కురిసినటువంటి అకాల వర్షాల వల్ల చాలామంది జ్వరాలు, అలాగే డెంగ్యూ వ్యాధులు, అలాగే కొన్ని కొన్ని అంటు రోగాలకి బలైపోయి చాలామంది హాస్పిటల్కి వెళ్ళిన పరిస్థితుల్లో ఈ యొక్క పాస్టర్ గారు, చనిపోయిన పాస్టర్ గారు ఆనందరావు గారి కుమారులు ఇద్దరు కూడా మంచి మంచి ఉద్దేశంతో ఈ యొక్క మెడికల్ క్యాంప్ పెట్టి ఈ ఇందిరా కాలనీ, అలాగే అంబేద్కర్ గారి కాలనీ, దుర్గా కాలనీ, ఈ యొక్క రాజీవ్ నగర్ కాలనీ, ఈ కాలనీలో ఉన్నటువంటి ఈ యొక్క అందరికీ కూడా కంటి పరీక్షలు అవనివ్వండి, బీపీ అవనివ్వండి, షుగర్ అవనివ్వండి, ఈ యొక్క పరిశీలన చేసి వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ చర్చి పెద్దలు అలాగే గ్రామ పెద్దలు అయినటువంటి ఏనుపల్లి అప్పారావు గారు, అలాగే బుచ్చిరాజు గారు, అలాగే బుల్లా నాగ్ గారు, మా యొక్క నాయకులు కోల్ కుమార్ గారు, అలాగే మేఘరంజన్ గారు, సరికి వెంకటరమణ గారు, ఇంజనీర్ సూరిబాబు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క మెడికల్ క్యాంపు చేసినటువంటి ఈ యొక్క పాస్టర్ గారి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మా యొక్క కాలనీ తరపున అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ యొక్క మెడికల్ క్యాంప్ దిగ్విజయంగా నడిపినటువంటి మా డాక్టర్ గారు సాంబమూర్తి గారు కూడా మా దళితులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకొచ్చుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.